మిద్దె తోట ఔత్సాహిక రైతు మిత్రులకు welcome. Terrace garden philosophy A to Z పేరు మీద మనం కొన్ని విషయాలు మాట్లాడుకోబోతున్నాం. గత ఆరు సంవత్సరాలుగా మిద్దె తోటల ప్రచారం ఏ విధంగా సాగుతుందో చిన్న రివ్యూ చేసుకుందాం. నా మటుకు నేనైతే మిద్దె తోట ప్రచారాన్ని ఫేస్బుక్ వేదికగా చేసుకుని, తర్వాత దినపత్రికలు, వారపత్రికలు, టెలివిజన్ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు వీటిని మాధ్యమాలుగా చేసుకుని మిద్దె తోటల కల్చరు వ్యాప్తి ప్రచారం ప్రారంభించి సుమారు ఆరున్నర సంవత్సరాలు అవుతుంది. ఈ ఆరున్నర సంవత్సరాలకు పూర్వము మిద్దె తోటల కల్చరు ప్రచారము దాదాపు లేదు. దాదాపు అదే సమయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హార్టికల్చర్ శాఖ వారు, ఓ దినపత్రిక వాళ్ళు కొంత ఈ పెరటి తోటల, టెర్రస్ గార్డెన్ల లేదా ప్రకృతి వ్యవసాయం గురించి ప్రచారం కొంత జరుగుతూ ఉంది అదే రోజుల్లో. దాదాపు నేను అదే సమయంలో ఈ మిద్దె తోటల కల్చర్ వ్యాప్తికి ప్రచారాన్ని నేను ప్రారంభించాను. ఇప్పుడు దాదాపు ఆరున్నర సంవత్సరాలు అవుతుంది. ఈ ఆరున్నర సంవత్సరాల్లో నాతో పాటు ఇప్పుడు వందలాది మంది మిద్దె తోటల రైతులు ఒకవైపు సాగు చేస్తూ, ఇంకొక వైపు ఈ కల్చర్ వ్యాప్తికి వాళ్ళు పాటుపడుతూ కూడా ఉన్నారు. చాలామంది తమ తమ యూట్యూబ్ ఛానళ్ళు స్థాపించుకుని తమ తమ మిద్దె తోటల్లో ఏమేం పనులు చేస్తారో, చేయవలసి ఉంటుందో చెప్తూ ఉన్నారు. ఆరున్నరేళ్లకు పూర్వం ఏమీ లేదు, సోషల్ మీడియాలో లేదు, మీడియాలో లేదు మిద్దె తోటల సాగు వ్యాప్తి ప్రచారం. అయితే ఈ ఆరున్నర సంవత్సరాల్లో చాలా వేగంగా పెరిగిపోయింది. ఏది ఈ మిద్దె తోటల కల్చరు ప్రచారము చాలా వేగం అయిపోయింది. ఇది కోవిడ్ వైరస్ ప్రారంభమైన తర్వాత గత ఏడాదిన్నరగానైతే చాలా అనూహ్యంగా మిద్దె తోటల కల్చరు పెరిగిపోయింది, ప్రచారం కూడా పెరిగిపోయింది. ప్రచారం చాలా, మనం ఆరున్నర ఏళ్ల క్రితం మనం ఈ ప్రచార ఉధృతిని ఊహించలేదు, నేనైతే ఊహించలేదు.
మీరు యూట్యూబు మిద్దె తోటల కోసం, టెర్రస్ గార్డెన్ల కోసం, రూఫ్ గార్డెన్ల కోసం మీరు యూట్యూబ్ ఆన్ చేసి ఎవరైనా కొత్త వాళ్ళు ఎలా మిద్దె తోటలు చేసుకోవటం, నిర్మాణము నిర్వహణ ఎలా చేసుకోవటం అని యూట్యూబ్లో వెతకడానికి ప్రయత్నం చెయ్యబోతే చాలా వీడియోలు అందుబాటులో ఉన్నాయి. బహుశా వేలాది వీడియోలు అందుబాటులో ఉన్నాయి. వందలాది మంది చేసి చేసి పెడుతున్నారు వీడియోలు, వేలాది వీడియోలు అందుబాటులో ఉన్నాయి. అయితే టెలివిజన్ ఛానళ్ళలో కానీ, యూట్యూబ్ ఛానళ్ళలో కానీ, దినపత్రికల్లో కానీ ఒక ధోరణి, అంటే మిద్దె తోటలను పరిచయం చేసే ధోరణి ఒక మొనాటనీకి గురై ఉందని నాకు అనిపిస్తుంది ఇటీవల. నాతో సహా ఆరున్నర సంవత్సరాలుగా చెప్పిన విషయాలే చెప్పటం, వాటినే తిప్పి తిప్పి చెప్పటం లాగా ఒక మూస ధోరణికి మిద్దె తోటల ప్రచారం ఒక మే ఒక మూస ధోరణికి లోనవుతూ ఉంది. కనీసం నేను గుర్తించిన అంశం అది. గత కొన్నాళ్ళుగా, అంటే ఆరున్నర ఏళ్ళు ఇప్పుడు అవుతోంది, కానీ మొదటి సంవత్సరం గడిచిన తర్వాతనే నాకేమనిపించిందంటే, ఒక సంవత్సర కాలం ప్రతిరోజు మిద్దె తోటల్లో ఏమేం పని చేయ చేశాను ఆ పనులకు సంబంధించి రాసి ఫేస్బుక్ వాల్ మీద నేను పెడుతూ వచ్చాను. రెండో సంవత్సరం కూడా దాదాపు అవే విషయాలు తిరిగి చేయవలసి ఉంటుంది. నేను నిజానికి మొదటి సంవత్సరం ప్రచారాన్ని ప్రతిరోజు మొదటి సంవత్సరా సంవత్సరం పొడుగుతా చేసి ఇక ప్రచారాన్ని ఆపి పెట్టాలి అని నేను అనుకున్నాను. ఎందుకంటే అది రిపీట్ అవుతూ ఉంటుంది అని నాకు అనిపించింది. కానీ అంతకంతకు ఎక్కువ మంది మిద్దె తోటల పట్ల ఆసక్తి చూపటం వల్ల తెలియని వాళ్ళు ఎప్పటికప్పుడు కొత్త బ్యాచ్ల్లాగా క్లాస్ రూమ్లోకి కొత్త బ్యాచ్ ప్రతి సంవత్సరం వచ్చినట్టుగానే ఈ సోషల్ మీడియాలోకి మీడియాలోకి కొత్త తరం ప్రతిసారి ప్రతి సంవత్సరం కొత్త వాళ్ళు అనేక మంది రావటం వల్ల నేను ఎప్పటికప్పుడు మళ్ళీ ప్రతి సంవత్సరం నేను కంటిన్యూ కావాల్సి వచ్చింది. సో పుస్తకాలు, ఆ ఫేస్బుక్ పోస్టుల్నే పుస్తకాలుగా వేయటం, రైతు నేస్తం వెంకటేశ్వరరావు కానీ క్రాంతిరెడ్డి కానీ వాళ్ళు పుస్తకాలుగా వేయటం, అట్లా అంటే ఒక మూస ధోరణి ఈ ప్రచారం. అంటే ఇప్పుడు క్లాస్ రూమ్లో ఉపాధ్యాయుడు ఉంటాడు, ఈ సంవత్సరం చెప్పిన పాఠాలు అవే పాఠాలను తిరిగి వచ్చే సంవత్సరం చెప్తాడు. కాకపోతే బ్యాచ్ మారుతుంది, కొత్త విద్యార్థులు వస్తారు. నా పరిస్థితి కూడా అట్లాగే అయిపోయింది. అయితే ఇవాళ ఆలోచిస్తూ ఉంటే అటువంటి స్థితులని, అంటే మొనాటనీ స్థితులను నేను అనుభవించి అర్థం చేసుకుని ఈ మొనాటనీని మనం ఎలాగా బ్రేక్ చేయాలి, ఈ మిద్దె తోట అనే ఓ సబ్జెక్టును మనము ఈ మూస ధోరణి నుంచి మనం ఎలా బయటకు తీసుకురావాలి అని నాకు కొన్నాళ్ళుగా అనిపిస్తుంది. టీవీ ఛానళ్ళలో ప్రతిరోజు ఛానళ్ళ వాళ్ళు మిద్దె తోటల్ని పరిచయం చేస్తారు. ఆ పరిచయాలన్నీ ఒకేలాగా ఉంటున్నాయి సుమారు. తాము ఎలా మిద్దె తోటలు చేస్తున్నారో, అలాగా ఏ పాత్రలు పెట్టుకున్నారో, ఏం సమస్యలు వస్తాయో, చీడపీడల నివారణ ఏమిటో అలా చెప్పేస్తూ ఉంటారు. అయితే అది అది నిజమే, కానీ మనం అక్కడే తచ్చాడకుండా ఉండాలి అని మిద్దె తోట అనే నాలుగు అక్షరాల పేరులో సమస్త పర్యావరణానికి సంబంధించిన అంశాలు ఉన్నాయి, దాగి ఉన్నాయి. ఈ విషయాలు అంటే నేచర్, అంటే మిద్దె తోట అంటే నేచర్, ప్రకృతి. ప్రకృతికి సకల ప్రాణులకు, మనకు సకల ప్రాణులకు ఉన్నటువంటి సంబంధం మనందరికీ ఎంతో కొంత తెలుసు. సో కనుక ఈ విత్తనాలు నాటాము, ఈ మట్టి ఎరువులు పోసుకున్నాము, ఈ విత్తనాలు నాటాము, ఈ ఎరువులు వేసాము, ఈ చీడపీడల నివారణకి చర్యలు తీసుకున్నాము, ఎండాకాలము, వానాకాలం, శీతాకాలం వీటిల్లో తీసుకోవాల్సిన యాజమాన్య జాగ్రత్తలు, వీటిని ఇదివరకు చాలాసార్లు చెప్పుకున్నాం, చాలామంది చెప్పారు. అయితే దీనికంటే మించి అంటే మనము అప్గ్రేడ్ అవ్వాలి, మనము ఎడ్యుకేట్ అవ్వాలి. అంటే ఈ ఆరేండ్ల నుంచి చెప్పడం వల్ల మిద్దె తోటల కల్చర్ వ్యాప్తికి ప్రచారంలోకి దిగి మిద్దె తోట పాఠాలు పాఠాల్లాగానే చెప్పవలసి రావటం వల్ల బయట పాఠకులు, వీక్షకులు ఎంత ఎడ్యుకేట్ అయ్యారో ఇవి చెప్పే క్రమంలో నేను కూడా ఎడ్యుకేట్ అయ్యి నేను గ్రహించింది ఏమిటంటే, మనం ఇంకా ఇందులో ఇమిడి ఉన్న మిద్దె తోట అనే పదంలో కల్చర్లో ఇమిడి ఉన్న మన కళ్ళకు కనపడని అనేక అంశాలను మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన వీక్షకులు కూడా చైతన్యవంతులై ఇంకా అంతకంటే ఎక్కువ విషయాలు ఇంకా తెలుసుకోవాల్సిన లోపలి విషయాలను తెలుసుకోవడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు, వెతుకుతున్నారు. కనుక సో మనము ఈ ఈ సాధారణ అంశాలను మనం చెప్పుకుంటూనే దాంట్లో ఇమిడి ఉన్న అంతర్గతమైన చాలా విలువైన విషయాలు, నేచర్కు మనకు ఉన్నటువంటి అనేక సంబంధ బాంధవ్యాలను మనము ఈ ఒక సిరీస్ లాగా సో మాట్లాడుకోవాలని అనుకున్నాము. అందుకు hmtv వారు కూడా సహకరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు చెప్తూ సో ఈ మొదటి ఈ ప్రారంభ ఎపిసోడ్ను సో ముగిస్తున్నాను.